Hey guys, welcome back to my YouTube channel Samyu's Mixed Magic. ఈరోజు అయితే నేను బగారా రైస్లోకి చేసుకునే ఒక బెస్ట్ కూర్మాని చూపించబోతున్నాను. అది మనం capsicum తో చేస్తామన్నమాట. సో దానికోసం మనం ఫస్ట్ అయితే ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని మిర్చి, కాజు అండ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం ఆనియన్స్ అనేది పచ్చి వాసన పోయే వరకు కొంచెం సేపు గోలనివ్వండి. ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత పుదీనా యాడ్ చేయండి. ఆఫ్టర్ యాడింగ్ పుదీనా, add some turmeric, salt and add some tomatoes. మనం జనరల్గా ఎప్పుడైనా బగారా రైస్ కానీ vegetable pulao or vegetable biryani ఏదైనా అనొచ్చు. సో అవి చేసుకున్నప్పుడు మనం దానికి సైడ్ డిష్ లాగా మ్యాక్సిమం ఏం కర్రీస్ యూస్ చేస్తాం? ఆలు కుర్మా కానీ, వంకాయ కుర్మా కానీ, ఆర్ అఫ్ కోర్స్ పన్నీర్ కానీ యూస్ చేస్తాం. కాకపోతే ఫర్ ఏ చేంజ్ ఈ capsicum తో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది taste, and you will definitely love this recipe. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత, అంటే టొమాటోస్ అండ్ అవి బాగా గోలిన తర్వాత గరం మసాలా యాడ్ చేయండి. అండ్ లాస్ట్లో కొత్తిమీర అండ్ పచ్చి కొబ్బరి యాడ్ చేయండి. ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత we will grind that into a paste. So అదంతా చల్లారేలోపు మనం మళ్ళీ ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత capsicum పీసెస్ వేయండి. capsicum కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇట్లా ఉంటుంది అనమాట, కొంచెం మెత్త మెత్తగా అవుతుంది. ఈ టైంలో జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేయండి. యాడ్ చేసి కొంచెం మిక్స్ చేసుకొని వెయిట్ ఫర్ సమ్ టైం.
సో ఇక్కడ మన capsicum కొంచెం ఫ్రై అయినట్టు అనిపిస్తుంది కదా, ఈ టైంలో మనం ఏం యాడ్ చేసుకోవాలంటే పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఆగండి. మనం ఆల్రెడీ పసుపు ఉప్పు అక్కడ పేస్ట్లో యాడ్ చేసాము కాబట్టి మనము ఇక్కడ capsicum పీసెస్కి సరిపడా మాత్రమే యాడ్ చేసుకోండి, లేకపోతే మనకు సాల్ట్ ఎక్కువైపోతుంది అనమాట. ఆఫ్టర్ యాడింగ్ సాల్ట్ ఇంకొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఆగిన తర్వాత పచ్చి బఠానీ ఉంటుంది కదా, which is piece, so అది కూడా యాడ్ చేసుకొని పీస్ కూడా కొంచెం ఉడికే వరకు వెయిట్ చేయండి. capsicum అండ్ బఠానీ ఫ్రై అయ్యే గ్యాప్లో ఇది మొత్తం చల్లారిన తర్వాతే మనం ముందుగా తీసుకున్నాం కదా, దాన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాతే పేస్ట్ చేసుకోవాలి. అఫ్కోర్స్ మనం మిక్సీ యూజ్ చేసే వాళ్ళందరికీ తెలుసు, కానీ ఏదో నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా. మొత్తం అది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ capsicum పీసెస్లో ఆ గ్రేవీ మొత్తం వేసేయాలి. ఆ గ్రేవీ యాడ్ చేసినాక అంతే అనమాట. ఇంకా మనకి ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే. జస్ట్ ఇంకా మనం సర్వ్ చేసుకునే ముందు కొంచెం ధనియా powder and coriander leaves add చేసేసుకొని కొంచెం అది దగ్గర పడిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. సో మనం జనరల్గా గాయస్ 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 నేను మళ్ళీ సో సో అని అంటున్నా, capsicum మేబీ ఎక్కువ ఎవరు ఇష్టపడరు కావచ్చు, కాకపోతే మేమైతే బాగానే యూజ్ చేస్తాం capsicum. అండ్ ఇదే ప్రాసెస్ అనమాట. మనం పన్నీర్ ఎట్లా అయితే ప్రాసెస్ చేసుకుంటామో ఇది కూడా సేమ్ ప్రాసెస్. మనం ఇదే ప్లేస్లో capsicum ప్లేస్లో ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చు, లైక్ కాలీఫ్లవర్, పొటాటోస్, బ్రింజాల్ ఏవైనా. సో ఇట్లా మసాలా లాగా వస్తుందన్నమాట. నేనైతే కర్రీ చూపించాను బగారా రైస్లోకి, మరి బగారా రైస్ కూడా చూపిస్తే ఇంకా బాగుంటుంది కాబట్టి అది నెక్స్ట్ వీడియో వచ్చేస్తుంది. కాబట్టి అంతవరకు స్టే ట్యూన్డ్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to like, share, comment and subscribe to my YouTube channel. Bye.